నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టీడీపీకి బిగ్ షాక్, భారీగా వైసీపీలోకి చేరికలు. రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్న భాజపా నాయకులకు బుద్ధి చెప్పాలి, దళిత నాయకులు పిలుపు. అక్రమ మద్యం స్వాధీనం చేసుకున్న డిటెక్టివ్ ఇన్స్పెక్టర్. రాజుల ప్రభుత్వ ఆసుపత్రిలో విషాద ఘటన, వైద్యం వికటించి గర్భంలో ఉన్న బేబీ మృతి. దళిత ముఖ్య నాయకులతో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ. ప్రజాగళం సభ భద్రత వైఫల్యంపై విచారణ చేపట్టాలి, కోనేటి ఆదిమూలం డిమాండ్. వైసీపీకి బిగ్ షాక్, టీడీపీలోకి భారీగా చేరికలు. రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్, నేడు భారీ వర్షాలు. తొలి దశకు నేడు నోటిఫికేషన్, 27 వరకు నామినేషన్ల స్వీకరణ. ఎలక్షన్ వేళ పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ ఎంట్రీ, స్టేట్ ను షేక్ చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ డైలాగ్. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు సమక్షంలో పత్తిపాడు మండలం పోతులూరు గ్రామానికి చెందిన శెట్టి సత్యనారాయణ ఆధ్వర్యంలో సుమారు 500 మంది టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. వీరికి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్న భారతీయ జనతా పార్టీ నాయకులకు బుద్ధి చెప్పాలని దళిత నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజులపట్నంలో మంగళవారం దళిత సంఘ నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి దళిత చైతన్య వేదిక వ్యవస్థాపకుడు బత్తుల మురళీకృష్ణ అధ్యక్షత వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్న భారతీయ జనతా పార్టీని ఓడించాలని నాయకులు నినాదాలు చేశారు. త్వరలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, క్రైస్తవ మైనారిటీ వర్గాలకు ఏకం చేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి కార్యాచరణ చేస్తున్నట్లుగా నాయకులు తెలిపారు. దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమలులో భాగంగా శంకరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పలు దుకాణాల్లో తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా మంగళవారం శంకరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని లక్ష్మారెడ్డిగూడలో ఉంటున్న గౌడ్ల గోపాల్ గౌడ్ అనే వ్యక్తి అక్రమ మద్యం అమ్ముతున్నాడని శంకరపల్లి పోలీసులకు సమాచారం రాగా అనుమానం ఉన్న పలు దుకాణాల్లో తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా ఒక దుకాణం నుంచి పలు రకాల మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నట్లు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మీడియాకు తెలిపారు. రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో విషాద ఘటన చోటు చేసుకుంది. అంతర్వేది పాలెం గ్రామానికి చెందిన కుడిపూడి రాజేశ్వరి గర్భిణీ స్త్రీకి వైద్యం వికటించి గర్భంలో ఉన్న శిశువు మృతి చెందింది. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు వైద్యం సక్రమంగా అందించలేదని కుటుంబ సభ్యులు ఆరోపణలు చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన డాక్టర్ లతపై కఠిన చర్యలు తీసుకోవాలని రాజేశ్వరి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో దళిత ముఖ్య నాయకులతో నిర్వహించిన సమావేశంలో టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ వర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొత్తు ధర్మంలో భాగంగా పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ని గెలిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని విజ్ఞప్తి చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన చిలకలూరిపేట ప్రజాగళం సభ భద్రతలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులపై ఎలక్షన్ కమిషన్ తక్షణమే చర్యలు తీసుకోవాలని సచివ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొని సభను విజయవంతం చేశారు. అయితే ట్రాఫిక్ జామ్ వల్ల వేలాది మంది ప్రజలు సభకు రాలేకపోయారు. దీనికి కారణం పోలీసు నిర్లక్ష్య వైఖరిని వారి తీరుపై కోనేటి ఆదిమూలం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
చాలా సంతోషం. ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా భారత ప్రధాని చిలకలూరుపేటలో ఉమ్మడి ప్రజాగళం సభకు విచ్చేసినప్పుడు లక్షలాది మంది రావడం మన రాష్ట్రానికి ఒక గర్వకారణం. ఈరోజు ఈ ప్రజాగళం సభ భద్రత వైఫల్యంపై విచారణ చేపట్టిన విషయాన్ని మీ దృష్టికి తేవడం జరిగింది. కారణం, ఒక ప్రధానమంత్రి పాల్గొన్న సభలో పోలీసు వైఫల్యం స్పష్టంగా టీవీలో కానీ ఎలక్ట్రానిక్ కానీ స్పష్టంగా ప్రజలంతా కూడా భారతదేశంతో చూశారు. వీళ్ళ వైఫల్యం ఎలా ఉండిందన్న విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన చిలకలూరిపేట ఉమ్మడి ప్రజాగళ సభ భద్రత నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులపై చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వెంటనే చర్య తీసుకోవాలని ప్రధానమైన అంశం.
కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి వరుపుల సత్యప్రభరాజా సమక్షంలో స్థానిక టీడీపీ నాయకులు సీరంరెడ్డి లోవరాజు, బంగారు సోమనాయుడు, సీరంరెడ్డి శ్రీను ఆధ్వర్యంలో రైతులపూడి మండలం మల్లంపేట గ్రామానికి చెందిన 300 మంది వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలో చేరారు. వీరందరికీ టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. Telugu రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ అలర్ట్ గా జారీ చేసింది. ఈ రోజు రెండు రాష్ట్రాల్లోనూ భారీ వర్షాలు కురవనున్నట్లుగా ఐఎండీ స్పష్టం చేసింది. ముఖ్యంగా వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల ఉత్తర కోస్తాలోని జిల్లాల్లో వర్షాలు అధికంగా కురుస్తాయని ప్రకటించింది. అలాగే రాబోయే 48 గంటల్లో ఉమ్మడి గోదావరి, ఏలూరు, కాకినాడ, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో ఉరుముల మెరుపులతో కూడిన పిడుగులతో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో పాటుగా తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా ఉరుముల మెరుపులతో కూడిన ఈదురుగాలు వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. లోక్సభ ఎన్నికలకు నామినేషన్ సందడి మొదలు కానుంది. తొలిదశ ఎన్నికల నోటిఫికేషన్ బుధవారం వెలువడనుంది. దేశంలో మొత్తం 7 దశల్లో ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా తొలి దశలో 21 రాష్ట్రాలు, యూటీలోని 102 స్థానాలకు నోటిఫికేషన్ విడుదల కానుంది. దీంతో బుధవారం నుంచి నామినేషన్ స్వీకరణ ప్రారంభమవుతుంది. వీటి దాఖలకు ఈ నెల 27 ఆఖరి తేదీ, 28న పరిశీలన ఉంటుంది. 30వ తేదీన నామినేషన్ ఉపసంహరణకు ఎన్నికల సంఘం అవకాశం ఇస్తుంది. ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్ సినిమా ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తుంది. భగత్ బ్లెస్ పేరుతో రిలీజ్ అయిన ఈ టీజర్లో పూర్తిగా యాక్షన్ సీన్లు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఇదిలా ఉంటే టీజర్లో పవన్ కళ్యాణ్ చెప్పిన రెండే రెండు డైలాగులు ప్రస్తుతం రాజకీయ దుమారం రేపుతున్నాయి. టీజర్లో పూర్తిగా పోలీస్ గెటప్ లో పవన్ కనిపించగా విలన్ టీ గ్లాస్ ను కింద పడేసి నీ రేంజ్ పరిస్థితి అంటాడు. దీనికి హీరో పవన్ గాజు పగలే కొద్దీ పదునెక్కింది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజ్ కాదు సైన్యం, కనిపించని సైన్యం అని చెప్పిన డైలాగ్ జన సైనికుల రోమాలను నిక్కపొడిచేలా ఉండగా అధికార వైసీపీకి మాత్రం గట్టి కౌంటర్ ఇచ్చేలా ఈ డైలాగులున్నాయి. దీంతో ప్రస్తుతం ఈ డైలాగ్ సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారాయి. దీంతో పవన్ అభిమానులు మాత్రం ఫుల్ జోష్ లో కనిపిస్తున్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. టీడీపీకి బిగ్ షాక్, భారీగా వైసీపీలోకి చేరికలు. రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్న భాజపా నాయకులకు బుద్ధి చెప్పాలి, దళిత నాయకులు పిలుపు. అక్రమ మద్యం స్వాధీనం చేసుకున్న డిటెక్టివ్ ఇన్స్పెక్టర్. రాజుల ప్రభుత్వ ఆసుపత్రిలో విషాద ఘటన, వైద్యం వికటించి గర్భంలో ఉన్న బేబీ మృతి. దళిత ముఖ్య నాయకులతో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ. ప్రజాగళం సభ భద్రత వైఫల్యంపై విచారణ చేపట్టాలి, కోనేటి ఆదిమూలం డిమాండ్. వైసీపీకి బిగ్ షాక్, టీడీపీలోకి భారీగా చేరికలు. రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్, నేడు భారీ వర్షాలు. తొలి దశకు నేడు నోటిఫికేషన్, 27 వరకు నామినేషన్ల స్వీకరణ. ఎలక్షన్ వేళ పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ ఎంట్రీ, స్టేట్ ను షేక్ చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ డైలాగ్. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.